హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక రూపాయిని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి చాలు. తెల్లవారేసరికి కోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ కష్టాలు తీరిపోతాయి. వద్దన్నా సరే డబ్బు వచ్చి పడుతుంది. మీ ప్రతి సమస్య తీరిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ రూపాయి బిళ్ళ పరిహారం ఖచ్చితంగా పాటించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బుధవారం రోజు రాత్రి 9 గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిది. మీకు ఉండే ప్రతి సమస్య కూడా తీరిపోతుంది, ప్రతి ఇబ్బంది కూడా తీరిపోతుంది అని పరిహార శాస్త్రంలో రూపాయి బిళ్ళకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. రూపాయి రూపాయి కూడా పెడితేనే వందలు, వేలు, లక్షలు, కోట్లు వస్తాయి. ఎవరి సంపాదన అయినా సరే రూపాయితోనే స్టార్ట్ అవుతుంది. అటువంటి రూపాయి బిళ్ళతోనే ఈ పరిహారం చేసుకుంటే మీకు ఉండే కష్టాలు పోతాయి, మంచి శుభ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలాంటి కఠినమైన కష్టమున్నా దాని నుండి బయటపడగలుగుతారు. ధనంతో అనగా రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేస్తున్నారు కనుక ధనం అట్రాక్ట్ అవుతుంది, ధనం దూసుకు వస్తుంది, సంపాదన మార్గాలు పెరుగుతాయి, ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ బుధవారం రోజు రాత్రి పడుకునే ముందు రూపాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతి తన తల్లి అయిన పార్వతీదేవిని రక్తం వచ్చేలాగా ఎందుకు కొట్టాడో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి వినాయకుడు కైలాసంలో పసివాడుగా ఉన్నప్పుడు పార్వతీదేవికి చెప్పి బయట వనంలోనికి ఆడుకోవడానికి వెళ్ళాడు ఆ బాలగణేశుడు. ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే చిన్న పిల్లి పిల్ల కనిపించింది. దానిని పట్టుకోవాలని, దానితో ఆడుకోవాలని అనిపించింది. పిల్లి పిల్లను చూడగానే ఎంతో మనసు అయ్యింది. ఆ పిల్లి పిల్లతో ఆడుకోవాలని, పట్టుకోవాలని గణేశుడు ఎంతో కోరిక కలిగింది. ఆ చిన్ని పిల్లని పట్టుకుందామని చూస్తూ ఉంటే దొరకకుండా పారిపోతుంది. గణేశుడు ఎంతో ప్రయత్నించాడు, కానీ పిల్లి మాత్రం దొరకలేదు. చూడడానికి కాస్త బొద్దుగా ముద్దుగా ఉంటాడు కదా గణపతి. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఆయాసం వచ్చింది. పసివాడు అవ్వడంతో కోపం కూడా వచ్చింది. ఎలా అయినా సరే పిల్లిని పట్టుకోవాలనుకున్నాడు బాలగణేశుడు. మొత్తానికి కష్టపడి ఆ పిల్లి పిల్లను పట్టుకొని కోపంతో దాని మొహం మీద గీరాడు.
పిల్లి మొహం మీద రక్తపు చారికలు వచ్చేశాయి. మ్యావ్ అంటూ బాధపడుతూ చేతిలో నుంచి జారి వెళ్ళిపోయింది ఆ పిల్లి పిల్ల. బాలగణేశుడు సంతోషంగా వెనక్కు తిరిగి వచ్చాడు. బాలగణేశుడు వచ్చేసరికి పార్వతీదేవి ఎటువైపుకు తిరిగి కూర్చొని ఉంది. గణేశుడు అమ్మ ఆకలి వేస్తుంది అంటే అక్కడ పెట్టాను నాన్న, వెళ్ళి తిను ఉండ్రాళ్ళు అంది ఆ అమ్మవారు. కానీ గణేశుడు వైపు చూడలేదు. అమ్మ ఇటువైపుకు వెళ్తే అటువైపు కనిపించకుండా ముఖం తిప్పుకుంటుంది తల్లి. గణేశుడికి బాధ వేసింది. అమ్మ ఏమి చేశాను నేను, ఎందుకు ఇలా తల తిప్పుకుంటున్నావు అని అడిగాడు. దానికి పార్వతీదేవి ఏమీ లేదు నాన్న, నువ్వు వెళ్ళు అంది. అలా కాదు, నిజం చెప్పమ్మా, ఏమైంది అంటూ బలవంతంగా పార్వతీదేవి ఎదురుగా వెళ్ళి నిల్చున్నాడు చిన్ని గజాననుడు. తల్లి బుగ్గల మీద రక్తపు చారికలు కనిపించాయి. ఈ బాలగణేశుడికి వెంటనే ఆవేశం వచ్చింది. పార్వతీ తనయుడికి ఎవరమ్మా ఇలా చేసింది, నిన్ను గాయపరిచింది, ఎంత దుర్మార్గులు ఎవరు చెప్పు, వెంటనే వెళ్ళి వాళ్ళని కొట్టి వస్తాను అని అన్నాడు. అప్పుడు పార్వతీదేవి వేరే వాళ్ళైతే నువ్వు కొట్టి వస్తావు, చేసింది నువ్వే కదా అన్నది. అదేంటమ్మా, నేను నిన్ను గాయపరచడం ఏమిటి అని ఆశ్చర్యపోయాడు బాలగణేశుడు. పార్వతీదేవి నువ్వు పిచ్చి తండ్రి, నీ ఎదురుగా కనిపిస్తున్న నేనే నీకు అమ్మను అనుకుంటున్నావా? నేను ప్రపంచంలో చీమ మొదలు ప్రతిదానికి తల్లిని కదా, నువ్వు ఇందాకే ఏమి చేసి వచ్చావు ఒకసారి గుర్తు తెచ్చుకో అని అడిగింది ఆ సర్వమంగళ దేవి. వెంటనే అర్థమైంది బాలగణేశుడికి. వెంటనే కన్నీళ్లతో గబగబా పరిగెత్తుకుంటూ వనంలోనికి వెళ్ళిపోయాడు. వనము మొత్తము తిరుగుతూ పిల్లి పిల్ల కోసం వెతికాడు. ఒక చెట్టు పొదల్లో మూలన కూర్చొని బాధగా అరుస్తుంది ఆ చిన్ని పిల్లి పిల్ల. ముఖం మీద గణేషు చేసిన గాయంతో రక్తపు చారికలు అలాగే ఉన్నాయి. వెంటనే బాలగణేశుడు పిల్లి పిల్లను దగ్గరకు తీసుకొని గాయాలకు ఔషధ మూలికలతో మందు వేసి పోసి దానికి తినడానికి ఆహారం పెట్టి అప్పుడు వదిలిపెట్టి ఇంటికి తిరిగి వచ్చేశాడు. గణపతి ఇంటికి వచ్చేసరికి ముఖం మీద గాయాలన్నీ కూడా మానిపోయి చల్లగా నవ్వుతూ ఎదురు వచ్చింది తల్లి పార్వతీదేవి. చూడగానే కరుచుకుపోయాడు బాలగణేశుడు. ఎక్కిళ్ళు పడుతూ అమ్మ పొరపాటు చేశాను, నన్ను మన్నించు అన్నాడు. అప్పుడు ఆ తల్లి లోకమాత ఆచరించాల్సిన వీటిని చెప్పింది. నాన్న గణేష, ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. నీవు ప్రతి జీవిలో నీ తల్లిని చూడగలిగితే ఎవరిని బాధించలేవు. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో ఆచరించవలసింది. అనవసరంగా ఎవరిని నొప్పించడం, శారీరకంగా కానీ మానసికంగా కానీ హింసించకూడదు. హింసించి ఎన్ని పూజలు వ్రతాలు చేసినా ఫలితం ఉండదు. అందరితో మంచిగా ఉంటూ ఉంటే అనుకోకుండానే తెలియకుండానే మనకు మంచి జరుగుతుంది.
అని ఆ తల్లి బాలగణేశునికి చెప్పింది. నలుగురితో మంచిగా ఉండడం, వీలైనంత సహాయం చేస్తూ కలిసిపోవడం అనేవి మంచి లక్షణాలుగా పార్వతి తనయుడికి తల్లి పసి వయసులోనే బోధించింది. అది విన్న బాలగణేశుడికి కంట్లో నీళ్లు తిరిగాయి. తల్లిని దీవించమని కాళ్ళ మీద పడి వేడుకున్నాడు. ఈ కథలో ఉన్న మంచి నీతిని మనసంతా అలవర్చుకొని గణేశుని పూజించడంతో పాటు మన జీవన విధానంతో లేదా మన జీవన విధానంలో కూడా మార్పును తెచ్చుకుంటే మనలో మంచి సంస్కారాలు ఎక్కువవుతాయి. తద్వారా భగవంతునికి చేరువవుతాము, ఆ గణేశుని కృపకు పాత్రులమవుతాము. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే బుధవారం రోజున చేసుకునే ఈ రూపాయి బిళ్ళ పరిహారం చాలా చిన్న పరిహారం, కానీ ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. బుధవారం రోజు రాత్రి 9 తర్వాత అంటే పడుకునే ముందు చక్కగా ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి చాలు. తీసుకొని ఆ రూపాయి బిళ్ళను ఒక వైట్ పేపర్లో వేయండి. ఆ పేపర్లోనే 5 మంచి తులసి ఆకులను కూడా వేయండి. పూజలు చేయని చెట్టు నుండి మాత్రమే తులసి ఆకులు కొయ్యాలి. వీటితో పాటుగా 3 లవంగాలను కూడా ఆ పేపర్లో వేయండి. రూపాయి బిళ్ళకు మన ధన సమస్యలను తొలగించే, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. తులసి ఆకులకి లవంగాలకి మన నెగటివ్ని తీసేసే శక్తి ఉంది. మన జీవితాలను మార్చే శక్తి కూడా ఉంది. కనుక పేపర్లో రూపాయి బిళ్ళ, తులసి ఆకులు, 3 లవంగాలు వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా పేపర్లోనే ఉంచి చిన్న పొట్లంలాగా కట్టండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని మీ కుడి చేతిలో పట్టుకొని నాకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా పోవాలి, నా జీవితం కూడా ఆనందంగా మారాలి, డబ్బు నా వైపు ఆకర్షించబడాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసుకుని వెళ్ళి మీరు పడుకునే చోట తలగడ కింద పెట్టుకుని పడుకోండి. మళ్ళీ మరునాడు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ పొట్లాన్ని తీసి గుడికి వెళ్ళి గుళ్ళో హుండీలో వేసేయండి. ఏ గుడి హుండీలో వేసినా పర్వాలేదు, పొట్లంతో పాటు కొంత ధనాన్ని కూడా వేయండి. ఈ పరిహారాన్ని కేవలం ఒకే ఒక్కసారి చేస్తే చాలు, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. త్వరలోనే మీరు ధన సమస్యలు తీరి మీరు ధనవంతులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా బుధవారం రోజు రాత్రి రూపాయితో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.